ఇడ్లీ చేయడం అయితే అయిపోయింది. ఈ చట్నీ కూడా చేసేసాము, ఇడ్లీ చట్నీ. అండ్ ఇది రైస్, ఇది నైట్ అన్నం. నేను కొద్దిగా టిఫిన్ అయితే తినేద్దామని చెప్పి సూపర్ బాగుందండి ఇడ్లీ చట్నీ. చాలామంది ఇడ్లీ ఏం బాగుంటుంది, ఇడ్లీ ఏం బాగుంటుంది అంటారు. కానీ చాలామందికి తెలీదు ఇడ్లీ వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది. నేనైతే చాలా ఇష్టంగా తింటా, నా ఫేవరెట్ అని కూడా చెప్పొచ్చు ఇది ఇడ్లీ. అన్ని టిఫిన్ల కల్లే కంటే నాకు ఇడ్లీ అంటేనే చాలా ఇష్టం అండి. ఇడ్లీ అయితే తినేసి పొలంకి అయితే వెళ్ళిపోవాలి. మార్నింగ్ అయితే తినేస్తున్నా రోజు ఇడ్లీ కాబట్టి.
గైస్, పొద్దున టిఫిన్ తినేసి పొలంకి వచ్చి పొలంలో పూలు కోసుకొని ఇంటికి పోయేసరికి 12 అయిందనమాట మధ్యాహ్నము. మళ్ళీ 12కి అన్నం తినేసి మళ్ళీ వచ్చాను. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి 6:30 అయింది టైము పొలంలోనే. నాకు ఈరోజు నేను 2 సార్లు తీసాను అనమాట. ఈరోజు కూడా ఇంకొక సాలు ఉందండి, లాస్ట్ సాలు ఉంది. కరెక్ట్గా నేను అనుకున్నది అనుకున్నట్టుగా నేను ప్లానింగ్ ప్రకారం నేను చేసుకుంటూ అయితే వస్తున్నాను. ఈరోజు కూడా 2 సార్లు అయితే తీసేసాను అనమాట. చూడండి, నేను తీసిన సాలు అండి ఇది, అదే ఇది ఈ సాలు తీసాను. ఈ సాలు ఒక్కటి ఉందన్నమాట. ఈ సాలు ఒక్కటి తీసేస్తే ఇంకా కలుపు పని అయిపోయినట్టే. ఈ కట్టె పుల్ల ఈయనే పెట్టేస్తున్నాను, రేపు ఇక్కడ నుంచే పెట్టుకుంటా. సాలు వచ్చేసి చూడండి, ఈరోజు 2 సార్లు అయితే కంప్లీట్ చేశాను. ఈ 2 సార్లే కాక గడ్డి కూడా ఎత్తేసాను అక్కడ అక్కడ ఇక్కడ. ఒక్కసారి ఉంది ఇంకా రేపు.
అన్నీ క్లీన్గా అయిపోయినాయి. ఈరోజు ఈ 2 సార్లే కాక ఇప్పుడు ఆటో వచ్చింది. దక్కడ ఎందుకో వచ్చారు ఆటో వేసుకొని, 6:30కు వచ్చారు వీళ్ళు. చీకటి పడతా ఉంది. ఇదిగోండి, ఈరోజు ఈ 2 సార్లే కాక ఇది కొమ్మలు అయితే నీట్గా కోసేసేసాను. బంకపండు చెట్టు దగ్గర అయితే నీట్గా ఉందన్నమాట. చూడండి ఒకసారి, ఏది లేకుండా నీట్గా చేసేసాను. మొత్తం కిందికున్న కొమ్మలల్లా కోసి పడేసా. ఇదిగోండి, ఇదో ఇక్కడ ఉన్న కొమ్మలన్నీ. ఎందుకంటే మనకి ఎక్కడ ఉన్న వ్యక్తి కూడా నీట్గా కనిపించాలి. అది కాక ఈ చెట్టు ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మన పొలంలో ఏ వసతి లేదు అంటే పూలు కోసిన తర్వాత ఎండకి చాలామంది అలసిపోతారు. అంటే అలసిపోతారు, ఈవెన్ నేను కూడా అలసిపోతా. కొద్దిసేపు అన్నా కూర్చొని అన్నం తినాలి కదా, అన్నం తినాలి కదా రహాతీగా. అందుకనే ఇక్కడ నీట్గా అయితే చేసుకున్నాను. లేకపోతే లాస్ట్ ఇయర్ అసలు ఇదల్లా చిదుగు చిదుగు ఉండింది. దీన్ని మాత్రం నీట్గా కోసేసాను. ఈ చెట్టు కోయడం వల్ల ఈ పొలానికి అందం వచ్చేసింది మ్యాక్సిమంగా. దూరం నుంచి చూస్తే ఎంత ఫ్రీగా కానొస్తుందో తెలుసా, అసలు అంత కానొస్తుంది బాగా. సరే అండి, అయితే ఇంకా బయలుదేరుతున్నా ఇంటికి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. ఇంకా చూడండి, దూరం నుంచి చూడండి ఎంత బాగా కానొస్తుందో. నీట్గా కోయడం వల్ల పొలానికి అందం వచ్చింది. సరే అండి, అయితే ఇంకా కొత్త ఇగురు చూడండి ఎట్లా కానొస్తుందో. దీనమ్మ నేను కష్టపడే పడడానికి నా దరిద్రం తెగిపోతే బాగుండు అనిపిస్తుంది. కొద్దిగా రేట్లన్నా మంచిగా వేస్తే బాగుంటుంది. సరే అండి, అయితే ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నా. ఇంకా చాలా వరకు ఉంది. రేపు ఆ సాలు ఒక్కటి కలుపు తీసేది అయిపోతే వర్షం పడితే పన్నెట్టు, లేదనుకో చెట్లకు నీళ్ళు పెట్టేసి మందు తీసుకొని వచ్చి మందు వేసి ఇంకా నీళ్ళ మందు అయితే కొట్టాలి. అక్కడ మామూలుగా మోటార్ పీకనికి అది వేస్తారు కదా, దాన్ని ఏమంటారో నోట్లో నుండి రావట్లా, ముక్కనం. ఆ ముక్కనం అయితే తీసుకొని పోతున్నారు. అబ్బా బండి ఇంకా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయేది. ఇంకా ఇది పట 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 సౌండ్ వస్తుందండి. ఇది చాలా సౌండ్ వస్తుంది ఇది. సరే అండి, అయితే ఇంకా ఈ వ్లాగ్ ఇంతే. ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నా. సూపర్ ఉంది కదా ఈ లొకేషన్ ఇప్పుడు ఈ టైంలో సూపర్ ఉంది. కేవలం ఇంత మట్టుకే బాగా కనొస్తుంది చూడండి. పొలాలు తీసుకున్న తర్వాత, పొలాలు మెయింటెనెన్స్ చేస్తున్న తర్వాత ఒంటరిగా నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పగలైనా కానీ, పొద్దున పూట అయినా కానీ, సాయంత్రం వరకు ఉండడం కానీ నేర్చుకోవాలి. ఒంటరిగా పొలాలలో ఉండడం నేర్చుకొని మన పని మనం చేసుకొని నీట్గా పోతూ ఉంటే ఏం కాదండి. సరే అండి, అయితే ఇంకా బయలుదేరుతున్నాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.